ప్రస్తుత పరిస్థితుల్లో మీడియాలో చాలా అంటే అబద్ధాలు హల్చల్ చేస్తున్నాయి. ప్రవీణ్ గారి ఇష్యూ తర్వాత చాలా అబద్ధాలు హల్ హల్చల్ చేస్తున్నాయి. యాక్చువల్లీ నేను ఫస్ట్ నుంచి కూడా, అంటే ఇన్సిడెంట్ జరిగిన మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా మీ అందరికీ తెలుసు, ఇది పలానా వాడు చేశాడు, పలానా మతం వాళ్ళు చేశారు, లేదా పలానా వర్గం వాళ్ళు చేశారు అని ఎప్పుడు అనలేదు. నేను ఎవరి పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. పలానా వర్గం పలానా మతం అని కూడా నేను ఎక్కడ అనలేదు. ఇంకా మీ అందరికీ తెలుసు, నేను ఎక్కడా కూడా ఇది కంప్లీట్గా లేదా పక్కాగా మర్డరే అని కూడా అనలేదు. అనుమానాలు ఉన్నాయి, అనుమానాస్పద మృతిగానే కేసు ఫైల్ చేయండి, మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, అవన్నీ నివృత్తి చేయండి, మాకు ఎందుకో ఇది యాక్సిడెంట్ లాగా కనబడట్లేదు, ఒకవేళ దీని వెనక ఏదైనా కుట్రకోణం ఉందేమో దాన్ని మీరు దయచేసి సమగ్ర దర్యాప్తు చేపట్టి మాకు నిజానిజాలు చెప్పండి అని మొదటి నుంచి నేను మాత్రమే కాదు, ప్రతి సేవకుడు నా పక్షంగా నిలబడిన, మాతో పాటు నిలబడిన ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి ఇదే చెబుతూ వచ్చారు. కొందరు ఎవరైనా ఒకవేళ దీన్ని హత్యగా డిక్లేర్ చేసి ఉండొచ్చు, లేదా యాక్సిడెంట్గా డిక్లేర్ చేసి ఉండొచ్చు. నా మటుకు నేనైతే దేనిని కూడా డిక్లేర్ చేయలేదు. ఇది యాక్సిడెంట్ అని కంప్లీట్గా చెప్పలేదు, ఇది హత్య అని నేను కంప్లీట్గా చెప్పలేదు. నాకు అనుమానం అయితే ఉంది, అనుమానాస్పద మృతిగానే. ఆ రోజు కూడా నేను పోలీసు వారిని కోరింది అదే, అనుమానాస్పద మృతిగానే దీన్ని మాకు ఎఫ్ఐఆర్ వేసి దర్యాప్తు చేపట్టండి అని చెప్పడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు, ప్రతి వీడియోలో మీరు చూశారు, ఎక్కడా కూడా మీకు ఒక్క పాయింట్ కూడా దొరకదు. కానీ మీరు చూడొచ్చు, స్క్రీన్ మీద కొన్ని మీకు స్క్రీన్ షాట్లు చూపిస్తాను. కొన్ని తమ్నైల్స్ ఎలా పెట్టారంటే, నేను మీడియా వారిని చాలా గౌరవిస్తాను, ఆ మీడియాలో ఉన్న కొంతమందిని నేను చాలా ప్రేమిస్తాను, వారు నాతో చాలా ప్రేమగా ఉంటారు. కానీ కొందరు ఇదే అదనుగా ఈ తమ్నైల్స్ అనేవి కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా ఐదు కోట్ల ల్యాండ్ కోసం చంపి అని పెట్టారు చూడండి. ఐదు కోట్ల ల్యాండ్ కోసం చంపి అసలు జరిగింది ఇదే, హైదరాబాదు నుంచి వెంటాడుతూ వచ్చారు అని రాశారు. యాక్చువల్లీ ఈ రెండు పాయింట్లో ఎక్కడా కూడా నా వీడియోలో ఒక్క ఒక్క మాట కూడా నేను మాట్లాడాల. కానీ చూడగానే తమ్నైల్ చూడగానే ఏమనుకుంటారు, ఐదు కోట్ల ల్యాండ్ కోసం చంపేశారట, ఇతను చూసినట్టు చెప్తున్నాడు అని అనుకుంటారు కదా. లోపల కంటెంట్ ఏంటనేది చాలామంది చూడరు కదా, తమ్నైల్స్ అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు, కంటెంట్ ఏంటనేది చూడరు. అలాంటి వాళ్ళని మిస్గైడ్ చేసినట్టే కదా, మిస్లీడ్ చేసినట్టే కదా. సో ఎందుకు మీ ఛానల్ కోసం లేదా మీ వ్యూస్ కోసం ఇలాంటి తమ్నైల్స్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చూడండి. This is not fair అండి, ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఈ తమ్నైల్స్ మార్చమని నేను మీడియా వారందరినీ కోరుతున్నాను. చూడండి, ఇంకొక చోట మాకు వాడి మీదే అనుమానంగా ఉంది, భయంకర నిజాలు చెప్పినటువంటి పాస్టర్ vijayprasadreddy గారు, మాకు వాడి మీదే అనుమానంగా ఉంది. ఏందండి అసలు, నేను ఎవడి పేరైనా చెప్పాను అసలు ఎప్పుడైనా? పలానా వాడి మీద అనుమానంగా ఉందని కూడా నేను ఎప్పుడు అనలేదు.
నేను అసలు ఎవరి పేరు ప్రస్తావించలేదు. ఒక్క వీడియోలో మాత్రం నేను ఏం మాట్లాడానంటే, ఎవరో ఇలా పోస్టులు పెడుతున్నారంట, చనిపోయిన వ్యక్తి గురించి అలా పెట్టకూడదు కదా, తప్పు కదా అని మాత్రం నేను చెప్పాను తప్ప ఎవడో పలానావాడు నాకు తెలియంది నేను ఎలా మాట్లాడతానండి. పోలీసు వారు కూడా నన్ను అడిగారు, ఏమండి ప్రసాద్ రెడ్డి గారు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఉంటే ఇస్తారా అని అడిగారు. నేను ఒకటే చెప్పాను, ఆధారాలు ఉంటే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మిమ్మల్ని బతిమాలుకునేది ఏముందండి, మేమే హంతకుణ్ణి కాలర్ పట్టుకుని లాక్కొచ్చి మీ ముందు నిలబెట్టేద్దాం కదా, ఆధారాలు ఉంటే గనక, ఆధారాలు లేవు గనకనే కదా మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం అని ఆ రోజు చెప్పాను వాళ్ళకి. ఏమండి, సో చూడండి, ఇలాంటివి కరెక్ట్ కాదండి, అసలు మంచి పద్ధతి కాదు ఇది. ఇది ఇలాంటి పెట్టడం వల్ల మాకు వాడి మీద అనుమానంగా ఉంది, ఆ తర్వాత అనుమానం కాదు మళ్ళీ పచ్చి నిజాలు. సో వద్దండి, ఇలాంటివి మంచిది కాదు. ఒకరేమని పెట్టారు, తప్పంతా ప్రవీణ్దే అని ఆయన అంటున్నాడు. నేను అలా అనలేదండి, తప్పంతా ప్రవీణ్దే అని నేను అనలేదు. నేనేమన్నాను, ఆయన బైక్ మీద వచ్చి ఉండకూడదు అన్నాను. ఆయన బైక్ మీద రావడం వల్లే కదా, అది ఒకవేళ యాక్సిడెంట్ అయినా మర్డర్ అయినా బైక్ మీద వస్తేనే కదా దొరికిపోతారు అందరికీ. అదే ఫ్లైట్లో వచ్చి ఉంటే చాలా సెక్యూర్గా ఉండుండేది కదా అనేది నా ఆలోచన. లేదంటే ఒక నలుగురు ఐదుగురిని వెంటేసుకుని కారులో వచ్చి ఉంటే బాగుండేది కదా నేను ఆ రోజు చెప్పాను తప్ప అసలు నాకు సంబంధం లేని విధంగా ఇలాగా పెట్టడం అనేది this is not fair. So కాబట్టి ఈ ఇవి కొంచెం మారిస్తే బాగుంటుంది. అలాగే పాస్టర్ ప్రవీణ్ పగడాల నిజంగానే మద్యం సేవించాడా అని పెట్టాడు ఎవరో కేఆర్టీవీ క్రాంతి గారు. అసలు ఆ రోజుకి నేను కేఆర్టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చే సమయానికి అసలు ఈ ఇష్యూ ఇంకా బయటికి రాలేదు. ఈ మద్యం ఫుటేజెస్ ఏమి ఇంకా అప్పటికి ఇంకా ఈ ఇష్యూ బయటికి రాలేదు. అప్పటికి నేను ఎలా చెప్తానండి ఇలాగా ఈ ఇష్యూ మీద ఎందుకు మాట్లాడతాను? సో లేనివి ఇప్పటికీ ఎన్నో సందేహాలు, ఎన్నో అనుమానాలు క్రైస్తవ సమాజంలో రేకెత్తుతున్నాయి. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేది పోలీసులే. ఎందుకంటే వాళ్ళకంటే వేగవంతంగా, వాళ్ళకంటే సమగ్రంగా మనం విచారణ జరపలేము. మొదటి నుంచి నేను చెప్తూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు స్పందించారు కాబట్టి చూద్దాం, పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత మాట్లాడదాం. పోస్ట్ మార్టంలో తప్పకుండా మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు కనుక పోలీసు వారు కూడా, వారి యంత్రాంగం కూడా మొదటి రోజు నుంచి మాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తప్పకుండా నిజాలు తీసుకొస్తారు బయటకనే చెప్పాను మొదటి నుంచి కూడా. నేను ఆర్టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా, అలాగే బిగ్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా, ఇంకా పలు ఛానల్స్ వారు తీసుకున్నారు, జీ తెలుగు న్యూస్ వాళ్ళకు వాళ్ళకు కూడా ఎవరికి నేను ఇంటర్వ్యూ ఇచ్చినా ఇది చెప్పాను. పోలీసు వారు ఫస్ట్ నుంచి మాకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు తప్పకుండా న్యాయ విచారణ జరిపిస్తారు, సమగ్ర దర్యాప్తు చేస్తామని చెప్పారు. సో అన్ని కోణాల్లో అన్ని విషయాలు బయటపెడతామని చెప్పారు, మా అనుమానాలన్నీ నివృత్తి చేస్తామని చెప్పారని చెప్పాను తప్ప ఎక్కడ ఈ ఈ టైప్ ఆఫ్ డైలాగులు నావి కావు. నేను ఎప్పుడూ కూడా మత కల్లోలాలు రెచ్చగొట్టే స్టేట్మెంట్లు చేయను. నేను భారతీయుడిగా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటాను. కేఆర్టీవీలో ఎంత రచ్చ జరిగిందో మీ అందరికీ తెలుసు. కొందరికి నా వ్యాఖ్యలు నచ్చలేదు, కొందరికి నచ్చాయి. ఆ రోజు కూడా నేను ఒకటే చెప్పాను, సెక్యులర్గా అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. మీ దేవుణ్ణి మీరు గొప్పగా కొలుస్తారు, మీరు ఆరాధిస్తారు. మా దేవుణ్ణి మేము గొప్పగా కొలుస్తాం, మేము ఆరాధిస్తాం. మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప. కానీ ప్రజలందరికీ ఒక్కడే దేవుడు ఉంటాడు, ఆ సృష్టికర్త అయితే ఒక్కడే, పరమాత్ముడు ఒక్కడే అనే విషయాన్ని ఆ రోజు చెప్పాను తప్ప ఏ రోజు కూడా మత కల్లోలాలు రెచ్చగొట్టడానికి, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి నేను మాట్లాడలేదు, మాట్లాడను కూడా. ఇక ఈ ఇష్యూ మీద నిన్ననే ప్రవీణ్ గారి వైఫ్ అలాగే వాళ్ళ బ్రదర్ కూడా స్పందించారు. ఎవ్వరూ దీన్ని హైలైట్ చేయొద్దు, ఎవ్వరూ ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వొద్దు. వాళ్ళు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు. పర్సనల్గా కూడా చాలామందికి వాళ్ళు అదే చెప్పారు, మీరు ఎవరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీరు ఎవరు ఇందులో జోక్యం చేసుకోవద్దు, పోలీసు వారి మీద మాకు నమ్మకం ఉంది, తప్పకుండా పోలీసు వారు న్యాయ విచారణ జరిపిస్తున్నారు, వారి దర్యాప్తులో నిజాలు ఏంటో బయటకు వస్తాయి, సో వాళ్ళు చెప్పిందే మాకు కరెక్ట్ అని సహోదరి జెసికా గారు, సహోదరి సహోదరుడు ప్రవీణ్ గారి బ్రదరు వాళ్ళు చెప్ చెప్పారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అదే మాట్లాడారు. సో ఇంకెందుకు చెప్పండి దీని మీద ఇంత రాద్ధాంతం, కొంతమంది కొన్ని, కొంతమంది ఇంకొన్ని రకరకాలుగా రకరకాల వార్తలు స్ప్రెడ్ చేస్తూ అమాయకుల్ని బాధ పెడుతున్నారు. సో దయచేసి నేను మీ మీడియా ముఖంగా అందరికీ చెప్తున్నాను, ఇలాంటి అబద్ధాలు దయచేసి స్ప్రెడ్ చేయొద్దు, చెప్పనివి చెప్పినట్టుగా చూపించొద్దు. ఏదైనా చెబితే అది చూపిస్తే తప్పులేదు, అలాగే చెప్పిన దాన్ని కూడా వక్రీకరించకూడదు. ఎవరో ఇంకో ఛానల్ వారు నేను మాట్లాడిన వీడియోకి నారా లోకేష్ గారిది చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి చేశారట. తప్పు కదండి. నేను అసలు వాళ్ళ పేర్లు ప్రస్తావించలేదు, వాళ్ళ ఊసెత్తలేదు, వాళ్ళ గొడవెత్తలేదు. అలా చేయకూడదు కదండి. అలా చేస్తే వాళ్ళు ఏమనుకుంటారండి? నేను అసలు ఏ పార్టీకి చెందినోడు కాదు, ఫస్ట్ నుంచి కూడా నేను ఏ పార్టీ కాదు, అసలు రాజకీయంలో నాకు అసలు నాకు టచ్ కూడా లేదు. నాకు అందరూ కావాలి, నేను అందరినీ కలుపుకుపోయే వ్యక్తిని తప్ప ఈ పార్టీ నాది ఆ పార్టీ నాది కదా నేను ఎప్పుడు చెప్పలేదు. నేను ఏ పార్టీకి చెందినవాడిని కూడా కాదు. ఎందుకంటే మా సెమినార్కి అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, మేము అందరితో సఖ్యంగా ఉంటాం, అందరితో ప్రేమగా ఉంటాం. ఈ విషయం అందరికీ తెలుసు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మీరు ఇలా చేయడం వల్ల ఎంత తప్పు సార్ ఇది. ఇలాంటి దయచేసి నేను మీడియా వారిని కోరుతున్నాను, దయచేసి తమ్నైల్ పెడితే జెన్యూన్గా పెట్టాలి, అంతే తప్ప ఇలా దయచేసి పెట్టకండి. అలా పెట్టడం వల్ల లేనిపోనివి క్రియేట్ అవుతాయి. సో కాబట్టి డే వన్ నుంచి ఇప్పటి వరకు నేను ఒక్క విషయంలో కూడా మాట తప్పలేదు. నేను ఏదైతే చెప్పానో అదే చెప్పాను. ఇప్పుడు వాళ్ళు ఎలాగూ పోలీసు వారు అన్ని విషయాలు బయట పెడతా ఉన్నారు, అవి నిజాలా అబద్ధాలా నిగ్గు తేలుస్తూ ఉన్నారు. ఇంకా చాలామంది ప్రశ్నిస్తున్నారు, ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా వాళ్ళు చెప్తారు. తొందరపడొద్దు, ఎందుకంటే వాళ్ళు అంత ఈజీగా ఈ విషయాన్ని క్లోజ్ చేసేయరు కదా ఆధారాలు లేకుండా. సో అన్ని ఆధారాలతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటున్నారు కాబట్టి గవర్నమెంట్ మీద ఉన్న నమ్మకంతో, పోలీసు వారి మీద ఉన్న నమ్మకంతో మనం మౌనంగా ఉంటున్నాం. సో అన్ని ఆధారాలు వాళ్ళు బయట పెట్టిన తర్వాత మన అనుమానాలన్నీ, మనం అడిగే అనుమానాలన్నీ ఐజీ గారు కూడా చెప్పారు, మీకు ఏ అనుమానాలు ఉన్నా అడగండి, మేము నివృత్తి చేస్తామని ఐజీ గారు అంతటి వారే ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్పినప్పుడు ఇంకా మనకేంటి భయం? మీరే ఆలోచన చేయండి. ఎందుకు కంగారు పడిపోవాలి, ఎందుకు తొందరపడిపోవాలి? ఐజీ గారు అభయం ఇచ్చారు కదా, మీరు అడగండి మేము చెప్తామని ఆయన అన్నప్పుడు మీరు అందరూ ఎందుకు లేనిపోని గాసిప్స్, లేనిపోని అబద్ధాలు క్రియేట్ చేసేసి, అదేదో ఫేక్ వీడియోలు క్రియేట్ చేసేసి, ఆ ఫేక్ వీడియోలో ఫేక్ వాయిస్లు పెట్టేసి వాటిని తిప్పుతూ జనాన్ని కన్ఫ్యూజ్ చేయటం కరెక్ట్ కాదు. సో నిజానిజాలు ఏంటనేది త్వరలోనే బయటకు వస్తాయి. సో అప్పుడు అప్పుడు మనం ఏం మాట్లాడాలో మాట్లాడాలి, అంతేగాని తొందరపాటు తగదు. అలాగే ఇలా లేనిపోని వార్తలు పుట్టించడం కూడా తగదు. దయచేసి క్రైస్తవ సమాజంలోని వ్యక్తులు కానివ్వండి, బయట ఉన్నవారు కానివ్వండి, ముఖ్యంగా మీడియా వారు కానివ్వండి, ఈ విషయమై స్పందించి ఆ జెసికా గారు ఏదైతే చెప్పారో అది విని ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోలీసులు ఏదైతే సమగ్ర దర్యాప్తు చేసి మనకి ఇస్తారో అప్పుడు ఒకవేళ మీడియా సముఖంగా ప్రశ్నించడం అనేది ఉంటే ఉండొచ్చు. అది that is the better way. So ఈ విషయాన్ని అందరూ అంగీకరిస్తారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you, God bless you. Thank you, అందరికీ వందనాలు. Love you all. Thank you.